హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను ఆనియన్ బోండా చేస్తానండి. ఆనియన్స్తో బోండా చేసుకుందాం. ఇప్పుడైతే నేను ఇగుండి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. ఉల్లిపాయతో బోండా చేసుకుందాం అండి. ఇదిగోండి, ఒక కప్పుతో నేనైతే శనగపిండి తీసుకున్నానండి. ఇందులోని ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇందులో కొద్దిగా అల్లం తురుమండి. చూడండి, కొద్దిగా అల్లం తురుము, కొద్దిగా వామాకండి. ఒక 3 వరకు వామాకు తీసుకున్నాను నేను. ముందు చేశాను కదండి వామాకుతో రసం, అదండి ఆ వామాకు. ఇప్పుడు ఒక 3 వరకు వామాకు తీసుకున్నాను. సన్నగా తరిగిన కరివేపాకు అండి కొద్దిగా. ఇందులోని సన్నగా తరిగిన కొత్తిమీర, కొద్దిగా కారం అండి. కొంచెం వేసుకోండి కారం. మీరు కారం తినేబట్టి చూసుకొని కారం అయితే వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఎందుకంటే మిర్చి వేసుకోలేదు కదండి, అందుకోసమని మిర్చి పౌడర్ వేసుకుంటాను ఒక టేబుల్ స్పూన్ వరకు. ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి. కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇంతే అండి. ఇందులో అయితే ఇప్పుడు కొద్దిగా వంట సోడా అండి, కొంచెం వంట సోడా వేసుకోవాలండి ఇందులో. చూడండి, ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. ఈ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని తర్వాత వాటర్ వేసుకొని కలుపుకుందాం మనం. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకోవాలండి. మనం వాటర్ వేయకముందే మొత్తం కలిపేసుకుంటే ఈ సాల్ట్ ఇవన్నీ కూడా దీనికి పడతాయండి పిండికి. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. మనకి బోండాకి ఏ విధంగా ఉండాలో పిండి ఆ విధంగా కలిపేసుకోవాలి. మరీ లూజ్గా కలిపేసుకోకండి, కొద్దిగా టైట్గా ఉండేటట్టు కలిపేసుకోండి. మొత్తం ఒకేసారి వాటర్ వేసుకోకండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకుంటే మనం కరెక్ట్గా వస్తుందండి మనకి బోండా అయితే.
చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం మిర్చి వేసుకుంటే ఈ కారం వేసుకోకండి, కారం అయితే స్కిప్ చేయండి. నేనైతే మిర్చి వేసుకోలేదు కాబట్టి మిర్చి పౌడర్ వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇంతే అండి, ఈ విధంగా ఉండాలి మనకైతే. మనకి పిండి అయితే ఈ విధంగా రావాలి. ఇప్పుడైతే మనం బోండా వేసుకోవడానికి అయితే మనకి పిండి రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకుందాం అండి. ఇగోండి, స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఇగోండి, ఆయిల్ కూడా మనకు వేడయింది. ఇప్పుడైతే మనం బోండాలు వేసుకుందామండి, ఆనియన్ బోండా. ఇగోండి, ఈ విధంగా కొంచెం థిక్గా ఉండాలండి, ఇలాగా లూజ్ లేకుండా. ఇప్పుడైతే బోండాలు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా తీసుకొని మొత్తం ఫ్లేమ్ అయితే సిమ్లో ఉంచేసి వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడిగా ఉంది కదండి, ఈ హైలో ఉంటే మొత్తం మాడుతుందండి కింద వరకు, లోపల ఉడికి ఉడకనట్టు ఉంటుంది. అందుకోసమని మొత్తం కూడా మనం వేసేటప్పుడు సిమ్లో ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి. మనము కడాయికి ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం మీడియంలో ఉంచేసుకొని మొత్తం ఒకసారి వేయించుకోవాలి. చూసారండి, మనం వంట సోడా వేయడం వల్ల ఇవి మనకి గుల్ల గుల్లగా వస్తాయండి, లోపల బాగుంటాయి టేస్ట్ కూడా. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఇవి. చూసారు, మనకైతే ఆల్రెడీ వేగిపోయి మరి కొంచెం వేగితే తీసుకోవచ్చండి ఇవి. ఈ విధంగా అయితే వేసుకోవాలండి. చూడండి, మరి కొంచెం ఒక మరో 5 మినిట్స్లో ఇవి వేగిపోతాయండి. ఎందుకంటే బయటికి మనకి గోల్డెన్ కలర్ వచ్చిందండి, లోపల ఉడకవు కొన్ని. అందుకోసమని మనకు ఒక 5 మినిట్స్ వరకు ఇవి వేయించుకోవాలి. మీడియంలో హైలో పెట్టుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మనకైతే బోండా రెడీ అయిపోయిందండి, ఆనియన్ బోండా అయితే. ఇవైతే ఒక ప్లేట్లో తీసుకుందాం. ఈ విధంగా వేగాలండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఈ విధంగా తీసుకొని ఉన్న పిండి కూడా ఇదే విధంగా వేసుకుందాం అండి. ఇంకొంచెం పిండి ఉంది కదా, అది కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండాలండి వేయించేటప్పుడు. ఇప్పుడైతే మిగిలిన పిండి కూడా ఇదే విధంగా వేసుకొని చూపిస్తానండి. చూడండి, రెండో వాయి కూడా మనకు వేగిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇగుండి, ఈ విధంగా వేగాలి మనకి. ఇవి కూడా తీసుకుందాం.